హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొత్త పార్క్ వెళ్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేసుకోండి.
కెమెరా ఆన్ చేయగానే చిన్నగాడైతే నేనే మాట్లాడతాను మమ్మీ అని అయితే హాయ్ అని అయితే చెప్పేశాడు. ఇంక మేమైతే కర్నూలులో ఫేమస్ అయిన రాక్ గార్డెన్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అది చాలా దూరం అనమాట మేము ఉన్న దగ్గర నుంచి. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళిపోయాము. ఇంకా కార్ అయితే పార్క్ చేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా చిన్నగాడైతే చూడండి క్యాప్ అయితే రివర్స్ పెట్టుకున్నాడు, నేను అలానే పెట్టుకుంటాను అనేసి అయితే. ఇంకా కృతిక కూడా క్యాప్ పెట్టుకుంది.
ఇంకా అక్కడ ప్లేస్
ప్లేస్ అయితే మొత్తం గ్రీనరీగా ఉంది. ఇంకా కార్ అయితే పార్క్ చేసి ఇంకా లోనకైతే వెళ్తున్నాము. అక్కడ టికెట్స్ అయితే తీసుకోవాలంట. ఇంకా చిన్నగాడు మా ఆయన అయితే వెళ్ళారు. నేను కృతిక అయితే ఇంకా అలా పక్క అయితే నిల్చున్నాము చెట్టు దగ్గర. ఇంకా అక్కడ బాగుంది కదా మమ్మీ అనేసి అయితే ఇంకా చెట్టు లోపల అయితే కూర్చుంటుంది చూడండి. ఇంకా అక్కడ పచ్చదనానికి అయితే ఇంకా అదొక గుట్టల్లాగా ఉందన్నమాట. అయితే అక్కడ చాలా మంకీస్ అయితే ఉన్నాయి చూడండి. చిన్నగాడైతే మంకీ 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 మమ్మీ అనేసి అంటున్నాడు చూడండి. ఇంకా అదే ఇవి అయితే రాక్ గార్డెన్స్ అనేవి అవి అవే ఏర్పడినాయంట ఎప్పుడో. ఇంకా వాటిని కొంచెం మాడిఫికేషన్ ఇంకా అలాగా సెక్యూరిటీ లాగా అయితే చూసుకుంటున్నారు. ఇంకా ఎంట్రన్స్ ఫీజు మనిషికి 10 రూపాయలంట ఇచ్చేసి అయితే ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా కోతులు అయితే కిందనే ఉన్నాయన్నమాట. ఇంకా రూమ్స్ కూడా ఉంటాయంట, ఇంకా వేరే వేరే వాళ్ళు వచ్చి ఉండడానికి కూడా ఉంటుందంట. ఇంకా చూడండి, ఇంకా అవే స్టార్ట్ అయితే అయిపోయాం, పైకి అయితే వెళ్తున్నాం. కింద బాగానే అనిపించింది కానీ ఇంకా పైకి వెళ్తూ వెళ్తూ ఇంకా కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసాయి. ఇక చూడండి, ఇంకా మొత్తం గ్రీనరీగా ఉంది. ఇంకా కింద చాలా బాగుంది. ఇంకా పైన అయితే ఓన్లీ మనం నడవడానికి దారి అండ్ బైక్ are car అది వెళ్ళడానికి కొంచెం కొంచెం ప్లేస్ అయితే ఉంది. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చూడండి, నేనైతే చూపిస్తున్నాను. అవే ఏర్పడినాయంట రాళ్ళు. ఇంకా పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా చూడండి, ఇంక ఇదే అన్నమాట దారి. కొంచెం మనం వెళ్ళడానికి ఉంటుంది, మిగతా అంతా ఇంకా అవే ఉంటాయి అన్నమాట రాళ్ళే. ఇంకా అక్కడ కూర్చోవడానికి కూడా అలా చైర్ల లాగా అయితే ఉంటాయి చూడండి. ఇంకా అంటే కొంచెం మేము ఎర్లీగా వెళ్ళామన్నమాట.
ముందు.
ఇంకా ఎండ అయితే బీభత్సంగా ఉంది. 4-4:30కి మేము వెళ్ళాము. ఇక్కడ ఏదో చెట్టు కనిపిస్తే మా ఆయన అయితే ఆ పండ్లు అయితే బాగుంటాయి తింటే అనేసి అయితే కోసేస్తున్నాడు పండ్లని. ఇంకా ఆయన అయితే ఒకటి తిన్నాడు, ఇంకా మాకు కావాలని అయితే పిల్లలు అన్నారు. ఇంకా ముందుకు వెళ్ళాక ఇంకో చెట్టు కనిపిస్తే అయితే అవి చాలా ఉన్నాయి, అవైతే తెంపేశాడు చూడండి. ఇంకా ఇవి వీటిని ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏదో పేరు అన్నాడు కానీ గుర్తులేదు నాకైతే. మా ఆయన తింటుంటే కొంచెం పుల్లగా ఉన్నాయి.
చిన్నగాడు అదేదో పెద్ద తినేది అనుకుని అయితే నాకు కావాలి నాకు కావాలని అయితే అంటున్నాడు. ఇంకా వెళ్తున్నాం అనమాట పైకి. చూడండి ఎలా ఉన్నాయో. ఇందులో కొన్ని ఆర్టిఫిషియల్ కూడా వాళ్ళు పెట్టారనమాట కింద సెక్యూరిటీ వాళ్ళు. చూడండి ఇంకా పైకి వెళ్ళాము. ఇంకా పైన అయితే ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఒక స్లైడ్, ఇంకా ఉయ్యాల అలా ఉన్నాయి. ఇంకా పక్కన రూమ్స్ కూడా ఉన్నాయి అక్కడ స్టే చేసే వాళ్ళకి వీలుగా. కింద హోటల్ కూడా ఉంది. ఇంక వీడైతే ఎప్పుడు నేను రివర్స్లోనే ఎక్కుతా అనేసి అయితే ఎక్కుతున్నాడు. కృతిక ఇంకా పైకి ఎక్కింది. ఇంకా వీడైతే నేను ఎక్కడి నుంచి జారుతాను నాన్న అనేసి అయితే అన్నాడు. ఇంకా ఇప్పుడైతే ఉయ్యాలైతే ఊగుతున్నారు చూడండి. ఇంకా అయిపోయింది. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. పైనుంచి ఇంకా కిందికి అయితే వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ ఎనిమల్స్ పిక్చర్స్ అయితే పెట్టారు. పిగ్ అని అవి చూస్తుంటే మొత్తం ఇనుముతో చేశారు. అవి బొక్కలు బొక్కల్లాగా కనిపిస్తాయి. ఏమంటారు, చనిపోతే ఎలా ఉంటాయో బాడీ పార్ట్స్ అలా కనిపించాయి. నాకైతే కొంచెం భయం కనిపించింది, ఎందుకంటే దగ్గరికి వెళ్ళి చూశాను. ఇంకా మా ఆయన అయితే ఇంకా అలా ముందుకెళ్ళాడు. అక్కడ ఎలిఫెంట్ లాగుంటే నేను ఎక్కుతాను నేను ఎక్కుతానని నేను గొడవ చేస్తుంటే ఇంకా మా ఆయన అయితే వాళ్ళనైతే అది ఎక్కించాడు చూడండి. ఇంకా వాడైతే క్యాప్ సరిగా పెట్టుకోరా అంటే అసలు పెట్టుకోవట్లేదు.
అంటానే.
ఇంకా చూడండి ఇంకా ముందుకు వెళ్తున్నాను ఇంకేమైనా ఉన్నాయేమో అనేసి. ఇది స్పైడర్ అనుకుంటా. ఇంక ఇక్కడ అలా బాక్స్ లాగా ఉన్నాయి చూసారా, అక్కడ కరెంట్ ఉంది, అందులో లైటింగ్ ఉంటుందంట మా ఆయన అయితే చెప్పాడు. ఇంకా ఇది ఏంటిదో హార్స్ లాగా ఉంది కానీ ఏంది సరిగా తెలియట్లేదు. ఇంకా పైన ఇంకా గద్ద అనమాట. ఈ పక్కన ఒంటె చూడండి. ఇంకా కూర్చోవడానికి అయితే ఇంకా చాలా అయితే వేశారు అవి. కాకపోతే కొంచెం ఎండగా ఉంది, ఈవినింగ్ టైంలో అయితే చాలా చల్లగా ఉంటుందన్నమాట. ఇంకా అదైతే తీసాను. ఇంక ఇలా వచ్చేసరికి కృతిగా కూర్చుంది, నేను కూర్చుంటాను డాడీ అనేసి అయితే. అవి మొత్తము ఇనుముతో చేసి బ్లాక్ పెయింట్ వేసారనమాట ఎనిమల్ పిక్చర్స్కి. పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి ఇక్కడైతే మా ఆయన అయితే ఫొటోస్ అయితే తీస్తున్నాడు. ఇంక నేనైతే ముందుకెళ్ళి ఇదేంటిదా అని చూస్తున్నాను. నాకు అలా ఉండేసరికి అవి క్లారిటీగా తెలియట్లేదు అనమాట. ఇక్కడైతే పీకాక్ ఉంది, కొన్ని కొన్ని తెలుస్తున్నాయి, కొన్ని కొన్ని తెలియట్లేదు. చూడండి ఇది ఎలా ఉందో, భయంకరంగా ఉన్నాయి అవైతే.
ఇదైతే ఆవో ఎద్దో అన్నమాట, చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్ళాము, ఇంకేమైనా ఉంటాయో చూద్దాం అనేసి అయితే. ఇంకా ఇలా అక్కడ బ్రిడ్జ్ లాగా ఉంది, వాటర్ గిట్లా కింద నుంచి పోవడానికి అనేసి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ముందుకు వెళ్ళాము, కానీ ఇంకా అక్కడ ఏమీ లేవు. ఇంకా మళ్ళీ రివర్స్లో అయితే రిటర్న్ అయ్యాము. ఇంకా తిరిగి తిరిగి కాళ్ళు వస్తున్నాయి అనేసి అయితే ఇంకా చెట్టు కింద అయితే కూర్చున్నాము. చాలా పెద్దగా ఉంది, ఇంకా చాలా చల్లగా కూడా ఉంది అక్కడ చెట్టు కింద. ఇంకా మా ఆయన అయితే చిన్నప్పుడు అన్ని ఆటలు అయితే ఆడుతున్నాడు, చీమను పట్టుకొని ఏదో చేస్తున్నాడు, గండు చీమని. ఇంకా చిన్నగానైతే కొన్ని ఫొటోస్ అయితే తీశాను. ఇంకా ఇదైతే ఇంకా భలే ఉందన్నమాట, కింద సందు పైన ఇంకా అలా. ఇంకా ముందుకైతే వెళ్ళాము. ఇంక ఇటు సైడ్ అయితే వాటర్ ఫ్లోటింగ్ అవుతుంది, పోతుంది. ఇది కూడా ఒక బ్రిడ్జి చూడండి. ఇంకా మెట్లు అయితే ఎక్కేసి పైకి అయితే వెళ్తున్నాము. చిన్నగాడైతే చాలా భయపడ్డాడు ఆ మెట్లు ఎక్కడానికి, కానీ కొంచెం ముందుకున్నాయి వాటర్, ఇక్కడైతే లేవు బ్రిడ్జ్ కింద. ఇంకా చూడండి ఎలా వెళ్తున్నారో. ఇంకా అటు సైడ్ కూడా అవే అన్నమాట. అసలు అలా ఉండడం భలే వెరైటీగా అనిపించింది. చాలాసార్లు అడిగాను మా ఆయన్ని, అడగంగా అడగంగా అయితే తీసుకెళ్ళాడు. ఇగో చూడండి ఇక్కడ గడ్డి ఉంది కదా, అక్కడ వాటర్ ఉంటాయంట. ఇక చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను. అదే నేను కర్నూలులో రాక్ గార్డెన్ అని కొట్టగానే ఇంకా అది వచ్చిందనమాట, గద్దది. ఇటు సైడ్ అయితే కొన్ని వాటర్ ఉన్నాయి చూడండి. ఇంకా అయిపోయింది, ఇంకా వెళ్తున్నాం. ఇక్కడ అందరూ ముస్లిం వాళ్ళే, ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చి అయితే వచ్చారు. ఇక చూడండి వాటర్ ఉన్నాయి. ఇంకా ఓవరాల్ లుక్ అయితే ఇంకా అలా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇంక ఇక్కడైతే వాటర్ అయితే లేవు, గార్డెన్ లాగా ఉంది, కింద గ్రాస్. ఇంకా నేను చిన్నగాడైతే ఫోటో తీస్తాడు అనుకున్నాను, కానీ వీడియో అయితే తీశాడు మా ఆయన. దిగుతుంటే ఒక వీడియో తీయమంటే తీశాడు. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారో ముస్లిం వాళ్ళే. ఇంకా అంతా అయిపోయింది, ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము, వెళ్దాం అనేసి. ఇంకా దారిలో కోతులు అయితే విపరీతంగా కొట్టుకుంటున్నాయి. ఇంకా వాటిని చూసి పరుగో పరుగో అని నేనైతే ఉరుకుతున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా అవి ఇక్కడ వచ్చాకైతే ఇంకా పిల్లలైతే ఇది ఊగుతామని అయితే ఊగుతున్నారు. అదైతే కట్టారంట టైర్తో, సరిగా లేదు వద్దమ్మా అన్న వినట్లేరు. ఇంకా అలా 2 మినిట్స్ అలా కూర్చోబెట్టి అయితే ఇంకా వెళ్ళాము.
ఇక్కడైతే మనం ఏమైనా తినడానికి ఇంకా ఫైనల్గా కిందికైతే వచ్చాము. ఇదైతే ఆర్టిఫిషియల్ అంట, అది రాయితో నిర్మించింది కాదు. ఇంకా అలా బొక్కలు పడింది కదా, ఇంకా అన్నీ ఏమంటారు పాడైపోయాయి. ఇక్కడ స్టే చేయడానికి ఏదైనా తినడానికైనా ఉంటుందంట. కానీ కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి అయితే ముందుకు వచ్చాము మేము. మా ఆయన టికెట్స్ తీసుకున్నాడు కదా ఫస్ట్లో. ఇంకా అక్కడికి వచ్చి మొత్తం గ్లాస్ ఉందనమాట. సెక్యూరిటీ కూడా బాగుంది. ఇంకా అక్కడైతే టీ అయితే తాగుతున్నాము. ఇంకా మా పిల్లలు మాకేం లేదా అని అయితే వింతగా చూస్తున్నారు. ఇంకా కానీ అక్కడ ఐస్ క్రీమ్స్ కూడా లేవు చూడండి. ఇంకా టీ అయితే తాగేసాము. చిన్నగా చూడండి విపరీతంగా ఆలోచిస్తున్నాడు, వీళ్ళే తాగుతున్నారు మాకేం లేదా అని. ఇంకా మా ఆయన అయితే బిల్ పే చేస్తున్నాడు అక్కడ. ఇంకా పిల్లలు ఇద్దరు అక్కడ ఐస్ క్రీమ్ బాక్సులు ఉన్నాయి, ఐస్ క్రీమ్ ఉంటుంది కావాలనేసి అంటే ఇంకా సరే వెళ్ళి చూడండి ఉంటే తీసుకుందాం అనేసి అయితే అన్నాను. ఇంకా ఇద్దరు వెళ్ళారు, కానీ అందులో ఐస్ క్రీమ్స్ అయితే లేవు. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. చూడండి చాలా బాగుంది. కొంచెం నీడ టైంలో వస్తే కూర్చోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా వెళ్తూ ఉంటే మాకు స్నాక్స్ ఏం కొనివ్వలేదు అనేసి అనేసరికి ఇంకా వాళ్ళ డాడీ అయితే 2 లేస్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాడు చెరొకటి. కారు ఆపి మధ్యలో అరుస్తున్నారు, మీరు టీ తాగారు మాకేం లేదా అనేసి. ఇంకా అవైతే తింటున్నారు చూడండి ఇద్దరు. వీడు చూడరా వీడియో కళ్ళు అంటే అసలు చూడడు అనమాట. ఇంకా ఇద్దరు అంతే కష్టపడి బతలాడంగా ఇంకా అలా చూస్తున్నారు. ఇంకా వెళ్తున్నాము.
తలకాయ పైకి లేవు ఒకసారి.
నా క్యాప్ని ఒకసారి ఫోటో తీ మమ్మీ, వీడియో తీ మమ్మీ అంటే తన క్యాప్ని అయితే వీడియో తీస్తాను. ఇంకా ఫైనల్గా ఇద్దరు అయితే పడుకున్నారు. అది చిప్స్ అయితే తినేసి ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను చూడండి. చాలా బాగుంది ఫొటోస్కి అయితే. ఇంకా ఇదైతే సేమ్ పెట్టినట్టుగానే ఉంది అక్కడ. ఈ పిక్చర్ అయితే ఇంకా రియల్గా పెట్టినట్టు. ఇంకా పికాక్ దగ్గర ఇంకా అక్కడెక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye friends.